శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యాः సుమనసః సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. ముందుగా రాబోయేటువంటి మనందరికీ కూడా మంచి కాలం వస్తున్నటువంటి నూతన సంవత్సరం ఉగాది సందర్భంగా ఈరోజు మనందరం కూడా చేయవలసినటువంటి ఉగాది విశేషాన్ని పురస్కరించుకుని అందరికీ కూడా శుభం కలగాలి అని కోరుకుంటూ ఈ సంవత్సరం ఉగాది శ్రీ క్రోధినామ సంవత్సరం. ప్రభవాది అంటే ప్రభవ నుంచి ప్రారంభించినటువంటి 60 సంవత్సరాలలో 38వ సంవత్సరం అన్నమాట. ఉగాది అని మనం అందరం కూడా పండుగ చేసుకుంటాం. సంవత్సరాది అని, యుగాది అని బ్రహ్మగారు సృష్టి ఆరంభించినటువంటి కాలంగా ఉగాదిని మనం చేసుకుంటూ పండుగగా అందరూ కూడా ఈ రోజున ఉగాది రోజున ఏమేమి చెయ్యాలి అనేటువంటి విషయాన్ని పెద్దలు మనకిచ్చినటువంటి సంప్రదాయం ప్రకారంగా మనందరం కూడా ఆచార వ్యవహారాలను ఎక్కువగా మనం పాటిస్తాం భారతదేశంలో, అందున మన ఈ గోదావరి ప్రాంతంలో. కాబట్టి సర్వులు కూడా స్త్రీలు పురుషులు ఆబాల గోపాలం అందరూ కూడా ఉగాది పండుగను తప్పక చేసుకోవాలి అని, ఆ ఉగాది నాడు చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏమిటి, దానివల్ల మనకు వచ్చేటువంటి ఫలితమేమి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉన్నాం. అబ్దాదౌ ప్రాతరుత్థాయ దంతధావన పూర్వకం స్నానం సంధ్యాధికం కృత్వా వర్ణాచారక్రమేణతు అన్నారు. సంవత్సరాది నాడు ఉగాది నాడు తెల్లవారుజామునే లేచి చక్కగా దంతధావనాదులు చేసుకుని అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనెతోటి తలంటుకుని నూతన వస్త్రాలు ధరించి ఇంటిని చక్కగా అలంకరించుకుని తోరణములతోటి పుష్పమాలికలతోటి, అటు తర్వాత ఇంట్లో ఉండేటువంటి దేవతాయతనం, ఇంటిలో పూజామందిరం ఏదైతే ఉన్నదో దాన్ని చక్కగా శుద్ధి చేసుకుని పసుపు రాసి బొట్టు పెట్టుకుని గడపలకి స్త్రీలు పురుషులు అందరూ కూడా చక్కగా స్నానధ్యానాలు చేసుకుని దీపారాధన చేసుకుని ఆ రోజున పెద్దలకి నమస్కరించాలి. ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులకి, గురువులకి, గోవులకు, బ్రాహ్మణులకు, దేవతలకు నమస్కరించుకుని ఇంట్లో చక్కగా నింబకుసుమ భక్షణం అని షడ్రుచులతో ఉండేటువంటి లేహ్యం, ఉగాది పచ్చడి అని అంటుంటాం కదా, దాన్ని తప్పకుండా తయారు చేసుకోవాలి. దాంట్లో తిక్త, ఆమ్ల, కటు, మధు అని చెప్పి దాంట్లో 6 రుచులు ఉంటాయి. తీపి ఉంటుంది, వగరు ఉంటుంది, అలాగనే చేదు ఉంటుంది. ఇట్లా ఇవన్నీ రుచులతో ఉండేటువంటి 6 రుచులతో ఉండేటువంటి లేహ్యం ఉగాది పచ్చడి తయారు చేసుకుని పంచాంగం ఏదైతే ఉన్నదో అంటే దేవతా ఆయతనంలో చక్కగా పూజ చేసుకోవాలి. ముందు గృహంలో దీపారాధన అవన్నీ కూడా చేసుకుని పూజ చేసుకున్న తర్వాత మామూలుగా నివేదన ఏదైతే పెడతామో ఫలములు ఇవన్నీ కూడా దాంతోపాటుగా ఈ లేహ్యాన్ని కూడా నివేదన పెట్టాలి. ఈ పచ్చడి ఉగాది పచ్చడి కూడా నివేదన పెట్టుకుని తరువాత ప్రసాదంగా దాన్ని మనం స్వీకరిస్తాం. ఆ స్వీకరించేటప్పుడు చెప్పేటువంటి దాన్ని మనం చూస్తే మనకి ఈ సంవత్సరం అంతా కూడా మంచి శుభాన్ని ఇస్తుంది, అలాగనే ఆరోగ్యాన్ని ఇస్తుంది. దాంట్లో ఆరోగ్య సంబంధమైనటువంటివన్నీ కూడా ఉన్నాయి. అట్లాగనే దేహంలో ఉండేటువంటి ఉష్ణములు లేక శీతములు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా హరిస్తుంది. తరువాత ఒక అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది అని పెద్దలు మనకి చెప్పున్నారు. ఆ ప్రకారంగా ఆ లేహ్యం స్వీకరించిన తరువాత ప్రధానంగా చేయవలసింది ఏమి అంటే పంచాంగాన్ని తెలుసుకోవాలి. ముందు అసలు ప్రతిరోజు తెలుసుకోవాలి. ఉగాది నాడు తప్పకుండా పంచాంగాన్ని ఒకసారి తెలుసుకోవాలి. దాంట్లో తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ అని చెప్పారు. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము 5. దీన్నే పంచాంగము అని అంటారు. ఈ తిథివార నక్షత్రములు మనందరికీ రోజు తెలుసు. తిథి తెలుసు, వారం తెలుసు, నక్షత్రము, అలాగనే యోగకరణాలు. తిథులు మనకి పౌర్ణమి అంతముగా 15, అమావాస్య అంతముగా 15 తిథులు, పాడ్యమి, విధియ ఇవన్నీ కూడా. తరువాత వారములు 7 వారములు, ఆదివారం దగ్గర నుంచి మళ్ళీ శనివారం పర్యంతం. అలాగే నక్షత్రములు అశ్విని దగ్గర నుంచి రేవతి పర్యంతం 27 నక్షత్రాలు. అలాగనే యోగములు కరణములు కూడా చెప్పారు దీంట్లో. ఈ యోగ కరణాలు కూడా తప్పకుండా మనం తెలుసుకోవాలన్నమాట. యోగములు 27, కరణములు 11. మొత్తం ఇవన్నీ కలిపితే పంచాంగము అన్నారు. పంచాంగము తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ, ఈ 5 కూడా. ఇవి తెలుసుకోవడం వల్ల ఏమిటొస్తుంది మనకి? పంచాంగము ప్రతిరోజు ఉంటుంది కదా. తిథి వేళ ఏమిటి, నక్షత్రం ఏమిటి, వారం ఏమిటి, ఇవన్నీ తెలుసుకోవడం వల్ల ఏమొస్తుంది? తిథి తిథిశ్చ శ్రియమాప్నోతి. ఈవేళ తిథి ఏమిటి అని తెలుసుకుంటే సంపద కలుగుతుంది అని చెప్తున్నారు. తరువాత వారాత్ ఆయుష్యవర్ధనం. ఇవాళ వారం ఏమిటండి? సోమవారమా, ఆదివారమా, లేకపోతే శుక్రవారమా, ఏమిటో వారం తెలుసుకుంటే ఆయుర్దాయం పెరుగుతుంది అంటున్నారు. తరువాత నక్షత్రాత్ హరతే పాపం. నక్షత్రం గురించి తెలుసుకుంటే పాపం హరిస్తుంది అని చెప్తున్నారు. అంటే ఇవాళ అశ్వినియా లేకుంటే రేవతియా లేకపోతే ఏమిటి నక్షత్రం, శ్రవణమా, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే దానివల్ల ఏమిటి కలుగుతుంది అంటే పాపం పోతుంది అని చెప్పారు, పుణ్యం వస్తుంది. తర్వాత యోగాత్ రోగ నివారణం అని చెప్పారు. ఇవాళ యోగం ఏమిటి తెలుసుకుంటే రోగం పోతుందిట, అంటే రోగాలు నశిస్తాయి యోగం తెలుసుకోవడం వల్ల. కరణాత్ కార్యసిద్ధిశ్చ కరణాత్, ఇవాళ కరణం ఏమిటి దాన్ని తెలుసుకోవడం వల్ల కార్యసిద్ధి జరుగుతుంది అని చెప్పారు. అంటే ఒక విచక్షణ ఏర్పడుతుంది మనకి. ఇప్పుడు ఇవాళ తిథివార నక్షత్రాలు ఏమిటో తెలుసుకుంటే మనం చేసేటువంటి పని చేయవచ్చా కూడదా, ఇవాళ అమావాస్య అండి ఏం చేయకూడదు అంటాం కదా, మరి అమావాస్య ఎప్పుడో తెలుసుకోవాలి కదా. అలాగనే కొన్ని వారాలు కొన్ని పనులకు నిషిద్ధంగా ఉంటాయి, కొన్ని నక్షత్రాలు కొన్నిటికే పనికొస్తాయి. అట్లా ఒక శుభకార్యం చేయాలి అన్నా, ఒక మంచి పనికి మనం వెళ్ళాలి అన్నా అసలు ఏమిటి ఇవాళ కాలం ఏమిటి దాన్ని తెలుసుకుని మనం ప్రయత్నం చేయడం, ప్రయాణం చేయడం కనుక చేస్తే వాటి వల్ల ప్రయోజనం సంపూర్ణంగా ఉంటుంది. ఇది భారతీయ సంస్కృతి, జ్యోతిష్శాస్త్రంలో పెద్దలు మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప సంప్రదాయం అన్నమాట. ఇవాళ భారతదేశంలో, భారతేతర దేశాల్లో కూడా మరి అందరూ కూడా మన భారతదేశాన్ని శిరస్సును ధరించి భారతదేశంలో ఉండేటువంటి సంప్రదాయాలు మరి ఇవన్నీ కూడా వాళ్ళు కూడా తీసుకుని స్వీకరించి ఒక నిర్మాణం చేయాలి అంటే వాస్తుశాస్త్రం ఉంది. అలాగనే ఒక మంచి పని మనం చేయాలి అంటే దానికి ఒక జ్యోతిష్శాస్త్రం ఉంది. అట్లాగనే ఒక మనిషి పుట్టాడు అంటే ఏ నక్షత్రంలో పుట్టాడు, ఏ పాదంలో పుట్టాడు, అలాగనే ఏ వారంలో పుట్టాడు, ఇవన్నీ మనం తీసుకోవడం వల్ల కూడా వాటికి కావలసినటువంటి అవన్నీ కూడా చేసుకుని మనం శుభాన్ని సుఖాన్ని పొందాలి అంటే శాస్త్రాన్ని మనం పాటించాలి. ఇప్పుడు కూడా ఇది అందరికీ పనికొచ్చేటువంటి విషయం. ఏదో కొన్ని ప్రాంతాల వారికి కొన్ని మందికే కాదు, అందరూ సర్వులు కూడా జనులందరూ కూడా క్షేమం కోసం చేసేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. కాబట్టి తరువాత పంచాంగ ఫలమశ్నుతే, ఇదయ్యా పంచాంగం అంటేను. ఈ విధంగా పంచాంగం యొక్క ఫలాన్ని అందరూ కూడా పొందండి అని చెప్పి కాలవిత్ కర్మకృద్ధీమాన్ దేవతానుగ్రహమశ్నుతే. ఈ కాలం గురించి తెలుసుకుంటే ధీమాన్ మంచి బుద్ధిమంతుడు కనుక ఈ కాలం గురించి, ఈ కాలంలో ఏముంది అసలు మనం ఏం చేయొచ్చు కూడదనేటువంటివి విచక్షణ అంటే విధి అవిధి, చేయడం లేక చేయకపోవడం, ఈ రెండు ఉంటాయి. కాబట్టి మంచి మార్గంలో మనం వెళ్ళాలి. మంచి మార్గంలో పెడితే మనకి మంచి అదృష్టం కలుగుతుంది. అట్లాగనే ఒక చోటకు మనం వెళ్ళాలి అంటే సుగమంగా వెళ్ళేటువంటి మార్గాన్ని ఎలాగైతే ఎంచుకుంటామో, కచ్చా రోడ్డును పోం కదా, చక్కగా మంచి రోడ్డుని వెళ్ళాలని అనుకుంటాం. అట్లా పెడితే సుఖంగా పెడతామండి అంటాం. అట్లాగనే ఇది కూడా జీవితంలో ఒక మంచి మంచి ప్రయత్నాలు చేసి వాటిని ఫలించుకోవాలి అన్నా, సుఖంగా ఉండాలి అన్నా, 10 మందికి మంచి చేసేటువంటి ఒక మంచి పనులు మనం చేపట్టాలి అన్నా కూడా కాలాన్ని తప్పకుండా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విధంగా చెప్పేటువంటిదే ఈ పంచాంగము. ఈ పంచాంగాన్ని తప్పకుండా తెలుసుకోవాలన్నమాట. ప్రతిరోజు కూడా తెలుసుకోవాలి. తత్రాపి ఈ యొక్క ఉగాది నాడు తప్పకుండా తెలుసుకోవాలి. ఇందాక మనం చెప్పినట్టుగా అందరూ కూడా సర్వులు ఈ పంచాంగ పఠనాన్ని వినడం లేక తెలుసుకోవడం, తరువాత మనం అందరం కూడా ఆలయాలకు వెళ్ళాలి. దగ్గరలో ఉండేటువంటి దేవాలయాలు ఏవైతే ఉంటాయో ఆ దేవాలయాలకు వెళ్ళి చక్కగా దేవతల్ని మనం ప్రసన్నం చేసుకుని అక్కడ అర్చనాదులు అవి చేయించుకొని ఒక క్షణకాలం అక్కడ కూర్చుని ఆ దేవతానుగ్రహాన్ని కూడా పొంది మనము మన కుటుంబము కూడా అట్లాగే మన పనులన్నీ కూడా చక్కగా విజయవంతం కావాలి అని చెప్పేసి ఆ ఉగాది నాడు ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా సమస్తమైనటువంటి శుభాలు కలుగుతాయి. ఇది ఉగాది యొక్క విశేషమైనటువంటి విషయం. ఇది క్రోధినామ సంవత్సరము.
గడిచిపోయినటువంటి శోభకృత అయిపోయింది నిన్నటితోటి. ఇవాళ క్రోధినామ సంవత్సరం వచ్చింది చక్కగా. ఈ క్రోధినామ సంవత్సరంలో మనం క్రోధి అంటే చాలామందికి కంగారు వస్తూ ఉంటుంది. క్రోధి క్రోధి అంటే ఏమిటి? ఏం పర్వాలేదు, క్రోధంతా కూడా చాలా చక్కగా ఉంది. మరి పంచాంగ విషయం కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి సంవత్సరాది నాడు చేయవలసినటువంటి పనులు మాత్రం మనం చేసుకున్నాం కాబట్టి పంచాంగ విషయాన్ని మరోసారి దాంట్లో మనం తెలుసుకుందాం. శుభమస్తు, సమస్త సన్మంగళాని భవంతు.